స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు consumers affairs committee chairman Mandadi Krishna Reddy గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు మనం ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటే, సపోజ్ ఒక ఐదు వేలు పెట్టో పదివేలు పెట్టో వస్తువు కొన్నాం అనుకోండి, అది కొద్ది రోజులకే వాడు గ్యారంటీ ఇస్తాడు రెండు మూడు సంవత్సరాలని, కానీ అది ఒక ఐదు నెలలకు రెండు నెలలకు పాడైపోయింది అనుకోండి, ఇమీడియట్లీ పాడైపోయినా కూడా మనం వెళ్ళి అడగము, అమ్మో అడిగితే వాడు ఏమంటాడో, మీ దగ్గరికి వచ్చాకే పాడైపోయిందని చాలా చెప్తానే ఉంటారు. కొనేటప్పుడు ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ అది మనం తీసుకున్నాక ఇంత పాడైంది అని అడగడానికి వెళ్ళినప్పుడు వాడు అంత ఇంపార్టెన్స్ ఇవ్వడు, అది భయం ఉంటుంది. కానీ మరి అలా వెళ్ళి అడిగే రైట్స్ మనకు ఉన్నాయా? మరి ముంబైలో సంఘటన చూసుకుంటే అడ్వకేట్ వేసినటువంటి ఆ కన్స్యూమర్స్ కేసు తొమ్మిది వేల ఐదు వందలు పెట్టి కొన్న షూకి కోటి రూపాయల పరిహారం అడుగుతున్నాడు. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు ఒకసారి?
మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా, పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా ప్రతిరోజు నిత్యం వస్తువులు సేవలు కొనుక్కోవడం మన జీవితంలో ఆనవాయితీ. అది లేకపోతే మనం బతకలేం. జీవితం అంటేనే వస్తువులు, సేవలు, ప్రేమలు, ఈ మూడే ఉంటాయి దీంట్లో. ఇప్పుడు ప్రేమలను కూడా కొనుక్కోగలిగే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఒకప్పుడు ప్రేమలు కొనడానికి వీలు పడదు అనుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు మీకు ఏది కావాలంటే అది దొరుకుతుంది. అమ్మ ప్రేమ కూడా డబ్బులు పెడితే దొరికే పరిస్థితి ఉంది, భార్య ప్రేమ కూడా డబ్బులు పెడితే దొరికే అవకాశాలు ఉన్నాయి, భర్త ప్రేమ కూడా దొరికే అవకాశాలు ఉన్నాయి. ఇలాగే జరిగిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి.
ఎస్
బిడ్డలను కూడా మనం తెచ్చుకొని మన ప్రేమను కూడా మనం అనుభవించడానికి ఆస్కారాలు ఏర్పడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ వస్తువులు సేవల కోసం మనం పెట్టిన డబ్బులు ఎప్పుడైనా సరే దాంట్లో ఏదైనా వస్తువులు కానీ సేవలు కానీ తేడా వచ్చినట్టయితే నూటికి నూరు శాతం మనం మన కర్మంటూ ఊరుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఆ వస్తువులు కానీ సర్వీస్ కానీ మనకు అమ్మారో వాళ్ళ మీద మనం కేసు వేసి ఎగనెస్ట్గా not only మనం పెట్టిన ఖర్చే కాదు, అంటే అది కొనడానికి అయ్యే ఖర్చు ఎంత దానికి సంబంధించింది కాకుండా దానికి కొన్ని వందల వేల రెట్లు మనం మానసిక వేదన కింద మనం పడ్డ వేదన కింద కూడా లక్షల రూపాయలు కోట్ల రూపాయలు కూడా అడగడానికి హక్కు మనకు consumer protection act ప్రకారంగా మనకు ఉంది.
ఎస్
ఇది చాలామందికి తెలియకపోవడం వల్ల ఆ ఏం లేదు పది రూపాయల కోసం మనం ఏం వేస్తాం కేసు, వంద రూపాయల కోసం ఏం వేస్తాం, వెయ్యి రూపాయల కోసం ఏం వేస్తాం, ఏదో లక్షల్లో కొంటే అప్పుడు వేయటానికి ఆలోచిస్తాం అనేటువంటి భావనలో ఉంటారు. కాదు, ఒక మినరల్ వాటర్ బాటిల్ మీద ఇరవై రూపాయలని రాసుంటే వాడు ఇరవై ఒక్క రూపాయలు తీసుకున్నా ఇరవై రెండు రూపాయలు తీసుకున్నా వాడి మీద కేసు ఫైల్ చేస్తే మీకు వెయ్యి రూపాయలు మినిమం గ్యారెంటీగా వస్తాయి. అదేంటి ఇరవై రూపాయలే కదా నేను ఇచ్చినది కాదు, మానసిక వేదన కింద వెయ్యి పదివేల రూపాయలు కూడా మీరు కేసు వేయచ్చు. ఎందుకంటే అది తాగినప్పుడు ఆందోళన, మీరు మినరల్ వాటర్ ఎందుకు కొనుక్కున్నారు, మంచి వాటర్ కోసమే కదా, ఏదో మినరల్ వాటర్ కాకుండా వేరే ఇంకో వాటర్ లేదా వాటర్ ఎక్కువ రేట్ డబ్బు ఇచ్చాడు, ఇరవై రూపాయలు తీసుకోవాల్సింది ఇరవై రెండు రూపాయలు ఎందుకు తీసుకున్నాడు, ఇరవై ఐదు రూపాయలు ఎందుకు తీసుకున్నాడు? కాబట్టి ఆ ఎక్కువ తీసుకోవడం అనేది చట్ట ప్రకారం నేరము.
ఆ నేరం చేసిన వాడికి తగిన శిక్ష విధించి బుద్ధి చెప్తేనే ఇంకొకసారి మరొకటి ఇట్లాంటి తప్పుడు పనులు చేయడు, ప్రజలకు వేరే వాళ్ళకు కూడా అమ్మడానికి ప్రయత్నం చేయడం దీని అర్థం. మనం ఉదాహరణకి ఈ కేసు తీసుకున్నట్టయితే బొంబాయిలో మనకు అలీ ఖాన్ దేశ్ముఖ్ అనేటువంటి ఒక అడ్వకేటు ఏం చేశాడంటే షూస్ కొనుక్కున్నాడు.
అలీ ఖలీఫ్ ఖాన్.
తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు పెట్టి షూస్ కొనుక్కున్నాడు, ఒక బెల్ట్ కూడా కొనుక్కున్నాడు. ఈ షూస్ వేసుకోవడం వల్ల మొత్తం కాలు కరవడం అంటారు, అంటే చెప్పు కరిచినట్టు మనం ఉంటూ ఉంటాం. కరిచి లోపల విపరీతమైన బాధ పెట్టి అసలు అతను మొత్తం టోటల్గా పాదం ఉబ్బిపోయి దాన్ని ఒక రకం నొప్పి, బాధ, డాక్టర్ దగ్గరికి పోవాల్సిన పరిస్థితి, వారి రోజులు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన పరిస్థితి అంతా జరిగింది. తనకు consumer protection act గురించి పూర్తిగా తెలుసు కాబట్టి ఏం చేశాడంటే బాంబే డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కోర్టులో కేసు వేశాడు. అంటే వినియోగదారుల కోర్టులు సపరేట్గా ఉంటాయి. కన్జ్యూమర్ కోర్ట్స్ అనేది ప్రతి జిల్లాకు ఉంటుంది కోర్టు, సపరేట్గా ఉంటుంది కోర్టు. మామూలు సివిల్ కోర్టులో కాకుండా ఇది ఒక కోర్టు వేరుగా ఉంటుంది. ఈ కోర్టులో సత్వరం పరిష్కారం జరుగుతుంది. మామూలు సివిల్ కోర్టులో ఎక్కడైనా కేసు వేయాలంటే ఫైవ్ పర్సెంట్ కోర్టు ఫీజు కట్టిన తర్వాతనే లోపలికి వెళ్ళాలి మనం.
Yes,
అంటే కోటి రూపాయల కేసు వేయాలంటే ఐదు లక్షల రూపాయలు ముందు కట్టాలి, కడితే కానీ కేసు వేయగలుగుతాం. ఇక్కడ అలా కాదు, ఇక్కడ ఐదు వందల నుంచి ఐదు వేల రూపాయలు ఖర్చు పెడితే సరిపోతుంది, చాలా తక్కువ కాస్ట్లో కేసు తీసుకుంటారు. కాబట్టి కోటి రూపాయలు కేసు వేసాడంటే ఐదు వందలు ఐదు వేల రూపాయలు కోటి రూపాయలు కేసు వేయగలిగే అవకాశం ఉంది కాబట్టి ఈజీగా వేశాడు. అదే ఐదు లక్షలు కట్టి వేయమంటే కేసు ఎవరు వేయరు, చాలా కష్టం. ఇతను ఆ కేసు ఫైల్ చేశాడు. ఎప్పుడో మనకు టూ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ case file అయింది.
twenty four
దీంట్లో చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే కోటి రూపాయలు నాకు మానసిక వేదన కింద కాంపెన్సేషన్ కావాలన్నాడు. అంటే ఈ వారం రోజులు నేను పడ్డ వేద, బాధ, కష్టం, కన్నీళ్ళని తూకం వేయడం ఎవరి వల్ల కాదు, ఇది కోటి రూపాయల కన్నా మించే ఉంటుంది కానీ తక్కువ ఉండదు. కాబట్టి నాకు కోటి రూపాయలేమో నాకు కాంపెన్సేషన్ కింద నా మానసిక వేదన కింద కావాలన్నాడు. షూస్ కొన్న ఖరీదు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఇవ్వమన్నాడు. యాభై వేల రూపాయలు ఖర్చులు, దీనికోసం తిరగడం చేయడం కోసం అయ్యే ఖర్చు అంతా కూడా యాభై వేల రూపాయలు.
ఖర్చులు తిరగడం
కాబట్టి ఒక కోటి యాభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు మొత్తం నాకు కాంపెన్సేషన్ కావాలని కేసు వేయడం జరిగింది.
ఐదు వందల.
ఆ కేసు నడుస్తుంది. అది జిల్లా కోర్టు నుంచి స్టేట్ కమిషన్కి, అంటే మళ్ళీ పై కోర్టు కూడా తిరిగే అవకాశం ఉంది. చివరికి ఎక్కడో నేషనల్ కమిషన్ దాకా వస్తుంది ఆ కేసు. అక్కడ దీనికి పరిపూర్ణమైన న్యాయం దొరికే అవకాశం ఉంటుంది. ఇలాగే ప్రతి వస్తువు కూడా మనం దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా సరే ఎంత చిన్నదైనా ఒక ఫోన్ కొన్నారు, ఒక మొబైల్ ఫోన్ పదివేల రూపాయలు కొట్టి పెట్టుకున్నారు, పదివేల రూపాయల ఫోన్ పని చేయలేదు, రిపేర్స్ వస్తున్నాయి బాగా, మనకు కావాల్సిన సమాచారం సరిగ్గా ఇవ్వట్లేదు, ఫోన్ సరిగా వర్క్ అవ్వట్లేదు, మనం ఇంటర్నెట్ సరిగా పనిచేయట్లేదు, ఏది ఉన్నా దానికి గ్యారంటీ వారంటీ పీరియడ్ అయితే ఉంటుందో ఆ పీరియడ్లో ఖచ్చితంగా వాళ్ళు ఫ్రీగా చేసి ఇవ్వాలి. దానికి ఒక రూపాయి మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. రెండోది, మాటి మాటికి వచ్చినా కూడా తప్పే. కొత్త ఫోను రాకూడదు కదా, మూడేళ్లకు గ్యారంటీ ఇచ్చాడు, ఒక సంవత్సరానికి గ్యారంటీ ఇచ్చాడు కదా, ఏదో లెవెన్త్ మంత్లో టెన్త్ మంత్లో ఏదో ప్రాబ్లం వచ్చిందంటే కానీ తీసుకున్న మొదటి రోజు నుంచే రెండో రోజు నుంచే ప్రాబ్లం స్టార్ట్ అయితే మనకు మానసికంగా ఎంత బాధ ఉంటుంది. ఎంత మనం ఏదో ఎమర్జెన్సీ కోసం కొనుక్కుంటాం కదా, ఫోన్ ఏదో ఉపయోగించాలని కొనుక్కుంటాం కదా, మనం దేనికైతే కొన్నామో దానికి పని చేయకపోయినప్పుడు మనం కర్మ అంటూ కూర్చోవాల్సిన అక్కర్లేదు. ఎవరైతే మనకు అన్యాయం చేశారో, ఎవరైతే మోసం చేశారో, ఎక్కడైతే మనం కొన్నామో బిల్లు మాత్రం తీసుకోవడం మర్చిపోవద్దు. బిల్లు ఖచ్చితంగా తీసుకోవాలి. ఏ వస్తువుకైనా బిల్లు తీసుకుంటే కనీసం మనం కొన్నది వెయ్యి రూపాయలకు కొంటే లక్ష రూపాయల కేసు వేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే కోటి రూపాయలకు కూడా కేసు వేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ విషయం దాని వర్త్ ఎంత అని కాదు, దానివల్ల మనకు వచ్చిన నష్టం ఎంత, మనకు వచ్చిన కష్టం ఎంత, మానసికంగా మనం పడ్డ వేద ఎంత వేదన ఎంత అని చూసుకోవాలి. ఇలా చాలా కేసుల లోపల వెయ్యి రూపాయల లోపల ఉండే వాటికి కూడా లక్షల రూపాయల మీద జడ్జిమెంట్ వచ్చినవి ఉన్నాయి, డబ్బులు వచ్చినవి కూడా ఉన్నాయి వాళ్ళకి. అలాగే వాళ్ళకి మానసిక వేదన కింద వచ్చే డబ్బు చాలా ఎక్కువ వస్తుంది. తద్వారా ఏంటంటే వ్యాపారస్తుడికి బుద్ధి చెప్పడం, మళ్ళీ ఇంకొకరికి ఇలాంటి వస్తువు కానీ సర్వీస్ కానీ ఆఫర్ చేయకుండా వాడికి ఇట్లా నష్టం అవడం మొదలుపెట్టింది అనుకోండి, పదివేలకు అమ్మిన దాంట్లో వెయ్యి రూపాయలకు అమ్మిన దానికి లక్ష రూపాయలు నష్టపోతే వాడు ఇంకెంతకాలం వ్యాపారం చేయగలడు?
Yes yes
వ్యాపారం మునుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తప్పుడు పనులు చేయకుండా సక్రమంగా పద్ధతిలో వ్యాపారం చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే చెడ్డ పనులు చేసే వాళ్ళకి, తప్పుడు వస్తువులు అమ్మేటువంటి వాళ్ళకి ఒక బుద్ధి చెప్పినట్టు అవుతుంది. కాబట్టి ఈ బుద్ధి చెప్పడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలి.
yes
వినియోగదారుల కోర్టు మనకు దగ్గరలో ఉంటుంది, ఆన్లైన్లో కూడా మనం కంప్లైంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ముంబై అడ్వకేట్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం తప్పనిసరిగా ప్రతి ఒక్క వ్యక్తి నాకు నష్టం వచ్చినా కష్టం వచ్చినా, రంగు సరిగా లేకపోయినా, రుచి సరిగా లేకపోయినా, వాసన సరిగా లేకపోయినా, పనిచేయాల్సిన రోజు పని చేయకపోయినా, పనిచేసే విధంగా పనిచేయకపోయినా, ఏ వస్తువైనా ఏ సర్వీస్ అయినా ఏ లోపం ఉన్నా కూడా మనం ఒక ఆన్లైన్లో ఓపెన్ చేసి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్లోకి వెళ్ళిపోయి మనం మనకు complaint to the consumer complaint అని చెప్పి మనం కొడితే ఆన్లైన్ లోపల ఆటోమేటిక్గా వస్తుంది. దాంట్లోకి వెళ్ళి మనం దాని ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి కేసు మనం ఆన్లైన్లో నమోదు చేయొచ్చు. అంటే కోర్టు దాకా కూడా వెళ్ళాల్సిన అక్కర్లేదు, ఇంట్లో కూర్చొని కూడా చేయడానికి మనకు పాసిబిలిటీ ఉంది.
yes
కాబట్టి ప్రతి ఒక్కరు అలర్ట్ అయ్యి మన హక్కులు మనం తెలుసుకొని మనం నష్టపోకుండా మోసపోకుండా తద్వారా అవసరమైతే టెన్ టైమ్స్ ట్వంటీ టైమ్స్ కూడా అక్కడి నుంచి డబ్బు తీసుకొని అవతల వాడికి బుద్ధి చెప్పడమే కాకుండా ఆర్థికంగా కూడా మనం లాభపడడానికి అవకాశం ఉందని ఈ బొంబాయి కోర్టు మనకు ఉపయోగపడుతుంది.
yes thank you.